ఆహా, welcome back to Subhashini kitchen garden. నేను మా ఇంటి లోపల పెంచుకుంటున్న మొక్కల్ని చూపిస్తానండి ఈరోజు మీకు. ఇలా ఈ మొక్కల్ని చూపిద్దామని నేను ఈ వీడియో తీస్తున్నాను. నేను పెంచుకునే మొక్కలన్నింటినీ మీకు చూపిద్దామని, అంటే బయట పెంచుకునే కదండి, నేను ఇంటి లోపల పెంచుకుంటున్న మొక్కల్ని చూపిద్దామని తీస్తున్నాను. ఇది చూడండి, ఈ మొక్క బయట షో మొక్కగా వేసుకుంటారు కదా, నేనైతే దీన్ని ఇంట్లో పెట్టుకున్నాను. ఇంట్లో పెట్టుకున్నా కూడా బాగా వచ్చింది. వాటర్ పోసినప్పుడు కింద పోతాయని ఆ పెరుగు డబ్బా మూత కూడా నేనైతే దాని కిందే పెట్టుకున్నాను. అలా పెట్టుకుంటే మనం వాటర్ పోసినప్పుడు మట్టి కానీ నీళ్ళు కానీ కిందకు పోకుండా ఉంటాం, మనం దానికి హోల్ వేసి ఉంటాం కాబట్టి. నేనైతే కృష్ణుని ఇలా పెట్టుకున్నాను, వాటర్లో ఫ్లవర్స్ అవి వేసి. చూడండి ఎంత బాగున్నాయో. రోజు అవే ఫ్లవర్స్ ఏమి వేయనండి, ఉన్నప్పుడు ఏ ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్ వేస్తాను, ఒరిజినల్ ఫ్లవర్సే వేస్తాను. ఇవి చూడండి, ఇవి అయితే మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ నేనైతే సీసాలలో పెంచుకుంటున్నాను వాటర్ పోసి. ఇవి కూడా ఎలా పెంచుకోవాలో చెప్తానండి. మనకి మనీ ప్లాంట్ సీసాలో పెంచుకునేటప్పుడు చనిపోకుండా ఉండాలంటే దాని గురించి ఎలా పెంచుకోవాలో చెబుతాను. ఇవి చూడండి, ఇది కూడా షో మొక్కనండి. చూడండి అసలు ఎంత బాగుందో, ఆకుకే మొక్కలు వస్తాయి ఇవి. చూడండి ఎంత షోగా ఉందో. బయట ఎండకు బాగుండదు, ఇది నీడలోనే బాగా వచ్చింది. ఫస్ట్ ఎండకు పెట్టున్నాను, నాకు తెలియక అంతగా రాలేదు. తర్వాత తీసి లోపల ఇంట్లో పెట్టాను, అప్పుడు మాత్రం చాలా బాగా వచ్చింది. చూడండి మొక్కలన్నీ చాలాగా వస్తున్నాయి ఆకుకి. చూడండి ఈ మనీ ప్లాంట్ ఏంటంటే సీసాలలో పెట్టుకుంటాం కదా, చూడండి ఏర్లు ఎంత బాగా వచ్చున్నాయో. ఏర్లు ఇలా వచ్చి మొక్క చూడండి అన్ని కొత్త ఆకులు వేసింది. అన్ని కొత్త ఆకులు వేసి అలా బతికుండాలంటే సీసాల వాటర్ని 10 డేస్ కానీ, 10 డేస్కి కాకపోయినా 15 డేస్ కానీ క్లీన్ చేసుకోవచ్చు. కానీ ప్రతిరోజు వాటర్ అయితే కంపల్సరీ పొయ్యాలండి. ఆ ఏర్లు ఆ వాటర్ని పీల్చుద్ది అనమాట. అలా పీల్చినప్పుడు ఆ సీసాలో ఉన్న వాటర్ తగ్గిపోతూ ఉండుద్ది. అప్పుడు ఏర్లకి వాటర్ అందదనమాట. అందుకని చూసుకొని ప్రతిరోజు వాటర్ అయితే సీసాలలో వాటర్ కంపల్సరీ పోయాలండి. ఈ మొక్కకి వాటర్ 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి పోసినా ఇబ్బంది లేదు, కానీ వచ్చుద్ది ఇది. అంటే ఇంట్లోనే ఉండద్దు కాబట్టి ఆరిపోదు. మనం పోసిన వాటర్ అయితే మాత్రం సీసాల వాటికి మాత్రం కంపల్సరీ రోజు పోయాలండి. అది కూడా కాక మనకి మూత కొంచెం పైకి ఉండద్దు కదా, ఏర్లు లాగేసిన తర్వాత మనం కానీ వాటర్ కనిపోయిపోతే చనిపోతాయి మొక్కలు. అందుకని క్లీన్ చేసేది 15 డేస్కి 10 డేస్కి ఒకసారి చేసినా కూడా వాటర్ మాత్రం ప్రతిరోజు కంపల్సరీ పోయాలండి. అలా పోస్తేనే మొక్కలు, మనీ ప్లాంట్ మొక్కలు బతుకుతాయి. చూడండి నాకైతే అన్ని కొత్త చిగుర్లు కూడా వేస్తున్నాయి, కొత్త ఆకులు వేస్తున్నాయి.
ఇది చూడండి, ఈ మొక్క కూడా ఎలా ఉందో చూడండి, షో మొక్క. ఇది కూడా నేను వాటర్లో ఫ్లవర్స్ వేసేది రెండు దిక్కల. దీంట్లో అయితే తాబేలు ఉండుద్ది. ఆ టీవీగా ఉండేదాన్ని అయితే కృష్ణుడిని పెట్టుకున్నాను. చూడండి, ఈ మొక్క అయితే మాత్రం ఆకులకే ఇలా మొక్కలు వస్తాయి అన్నమాట. ఇవేం ఫ్లవర్స్ పూయటం అలా చేయదు, ఆకే ఫ్లవర్ లాగా ఉండద్దు చూసేదానికి. చుట్టూరు మొక్కలు వస్తాయి, అవి తగిలితేనే రాలిపోతాయి. ఊరికి మనం అలా అంటేనే రాలిపోతాయి. ఆ రాలిన మొక్కలన్నీ తీసేసి నేను ఆ డబ్బాలోనే వేసాను. అయ్యో అలా బతుకుతున్నాయి కొన్ని అయితే, అలానే అవే బతుకుతాయి. అలా వేసాను. తగలంగానే రాలిపోతాయి. ఇదైతే ఇంకొక మొక్క అండి. ఇది కూడా మనీ ప్లాంటే, రెడ్ మనీ ప్లాంట్ ఇది. ఈ ఆకు రెడ్గా ఉండుద్ది కాబట్టి దీన్ని రెడ్ మనీ ప్లాంట్ అని అంటాను నేనైతే మాత్రం. నాకు కూడా ఈ మొక్క ఇచ్చిన వాళ్ళు అదే చెప్పారు. మొక్క పేరు అయితే కన్ఫామ్గా నాకైతే తెలియదండి. ఇది కూడా చూడండి ఎలా అల్లుకుంటుందో. మనం మనీ ప్లాంట్ ఎలా అల్లుకునేదో అలాగనే అల్లుకునేది ఇది కూడా. చూడండి ఎలా అల్లుకపోతుంది. ఇది కూడా వాటర్లో వచ్చిద్దంట. నాకు మొక్క చిన్నగా ఉందని వాటర్లో వేయలేదు. కొంచెం పెద్ద అయినాక కట్ చేసి ఆ తర్వాత వాటర్లో సీసాలో వేస్తాను. ఇప్పుడైతే చిన్నగా ఉందని వేయలేదు. చూడండి ఎలా అల్లుకుంటా తీగ ఎలా పాకిపోతుందో పైకి. చూడండి, రెడ్ మనీ ప్లాంట్ ఇది చాలా బాగుండుద్ది, కలర్ఫుల్గా ఉండుద్దండి ఇది. ఈ మొక్క అయితే చూసేదానికి కలర్ అయితే చాలా బాగుండుద్ది. ఇది red money plant, green money plant రెండు ఇంట్లోనే పెంచుకుంటున్నాను నేను. మనీ ప్లాంట్ ఇంట్లో పెంచుకుంటే మనీ వచ్చిద్ది అనుకోకాకండి, కాదండి. నేనైతే మాత్రం ఇంట్లో బాగా గ్రీనర్గా ఉండుద్ది, మనకు కొంచెం పాజిటివ్ ఎనర్జీగా ఉండుద్ది ఈ మొక్కలను అవి చూసినప్పుడు అని నేనైతే ఇలా మొక్కలు పెట్టుకుంటున్నాను ఇంట్లో. రెడ్ మనీ ప్లాంట్ కూడా ఇంట్లోనే బాగా వస్తుంది. బయట మీద ఎండలో మీద నీడలోనే బాగా వస్తుంది ఈ రెడ్ మనీ ప్లాంట్ కూడా. ఇది చూడండి, ఈ మనీ ప్లాంట్ పెట్టి కూడా ఇంతకుముందు నేను వీడియో తీసి పెట్టున్నాను మీకు. ఇది అల్లుకునింది, కొత్త ఆకులు వేసింది. కానీ దీనికి కంపల్సరీ వాటర్ పోయాలి. ఏర్లు చూడండి ఎలా వచ్చినాయో. ముందున్న ఏర్లు బ్లాక్గా ఉన్నాయి. మనం సీసాలు పెట్టి వాటర్ పోసిన కాంచి ఆ ఏర్లు వైట్గా వస్తాయి, క్లీన్గా వైట్గా ఉంటాయి. బయట అయితే మట్టిలో ఉంటాయి కాబట్టి కొంచెం నల్లగా ఉంటాయి. కానీ మనం సీసాలు పెట్టిన కంచి వైట్గా ఏర్లు పాకుతాయి. అలా ఏర్లు వచ్చినప్పుడు మొక్క బతుకున్నట్టే. ఇది చూడండి, ఇవన్నీ కొత్త ఆకులు. చూడండి కొత్త ఆకు ఎలా వచ్చిందో, కొమ్మ కూడా వేసేసింది. నాకైతే మాత్రం బాగా వచ్చింది. ఇది ఇటుపక్క ఉన్న సీసాలో అక్కడి నుంచి కొమ్మ వేసింది. వీటిల్లో కొన్ని కొత్త ఆకులు ఉన్నాయి, కొన్ని వేసినప్పటి నుంచి ఆకులు ఉన్నవి. చూడండి చాలా బాగా వచ్చింది మొక్క అయితే మాత్రం. చనిపోకుండా బతకడమే ఎక్కువ అనమాట. అలా చనిపోకుండా బతికి ఉండాలంటే కంటే అవి వైట్గా ఉండేవి కొత్త ఏర్లే. అలా బతికి ఉండాలంటే మాత్రం మనం ఖచ్చితంగా రోజు వాటర్ అనేది సీసాలలో వాటర్ ఖచ్చితంగా పోయాలండి. సీసాలో అలా వాటర్ పోయిపోతే మాత్రం కష్టమండి. మనం 3-4 రోజులకు పోయిపోయినా కూడా మొక్క వాడి మొహం వేసేసుద్ది.
ఈ రెండు మొక్కలను కలుపుదామని ఇటొకటి ఇటొకటి వేసాను. ఇదేమో ఇలా వస్తుంది, అదేమో అటు వెళ్ళిపోతుంది. ఇటు కలవే మొక్క అంటే నేను అటే పోతానని చెప్పి అటే తిరిగింది. ఇంకొంచెం పెద్ద అయినాక తిప్పతంలే అని చెప్పి వదిలేసాను అలానే. ఇది చూడండి, ఇవన్నీ కొత్త ఆకులే. ఇదిగో చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. మధ్యలో కూడా కొత్త ఆకులు వేసేసింది ఇది. ఇదిగో సీసాలో ఈ కొమ్మ కొత్తగానండి, అసలు ఈ కొమ్మే లేదు నేను వేసినప్పుడు, కొత్తగా వచ్చింది ఈ కొమ్మ. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందండి మనీ ప్లాంట్. మనం అయితే మాత్రం పెంచేటప్పుడు మాత్రం క్లియర్గా పెంచుకోవాలి. వాటర్ ఖచ్చితంగా పోయాలండి సీసాలలో, ప్రతిరోజు వాటర్ పోయాలి. క్లీన్ చేసేది లేట్ అయినా పర్లేదు కానీ వాటర్ మాత్రం కంపల్సరీ పోయాలి. వాటర్ పోసినప్పుడే మనకి మొక్క అనేది బతుకుతుంది. అలా వాటర్ పోయకపోతే మాత్రం మొక్కలు చనిపోతాయి. సీసాలో పెట్టుకునే మొక్కలు అయితే మాత్రం ఖచ్చితంగా చనిపోతాయండి. ప్రతిరోజు వాటర్ పోయాలి. ఇదే నేను మీకు చెప్పను. Okay friends, bye.